అందరికీ వందనాలు. దేవాది దేవుడు మనల్ని మన కుటుంబాన్ని దీవించును గాక. గడిచిన 2025 సంవత్సరం నుండి ఈ 2026 సంవత్సరము నూతనమైన సంవత్సరంలోకి దేవుడు మనల్ని అడుగుపెట్టించినందుకు దేవుని స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ఈ 2026 సంవత్సరంలో కూడా దేవుడు మనకు తోడుగా ఉండి మనం సజీవ లెక్కన ఉంచులాగన మనం చేసే ప్రతి పనిలోనూ, మనం చేసే ప్రతి కార్యాల్లోనూ దేవుడు మనకు తోడుగా ఉండి మనం నడిపించలాగన, మన ఆరోగ్యం విషయంలో మనము ప్రార్థన చేయలాగున, అదేవిధంగా తీసుకోబడిన వాగ్దానాలు అనగా తీసుకోబడిన వాగ్దానాలు నెరవేరలాగున దేవుణ్ణి ప్రార్థిస్తూ దేవుని సన్నిధిలో మెలగాలని ప్రతి వ్యక్తి పాత జీవితాన్ని విడిచిపెట్టి నూతనమైన జీవితంలో అడుగు పెట్టాలని మీకు కోరుకుంటూ చూడండి, కోరుకుంటూ ఇంతటితో నేను ముగిస్తున్నాను. విషయం ఏమనగా, మన Satya Vakya ఛానలు గత 3 సంవత్సరాలుగా పొందుపరుస్తూ ఉన్నాను. అనేకమైన నూతనమైన వాక్యాలు మీకు తెలియజేస్తూ ఉన్నాను. చాలామంది ఈ ఛానల్ ద్వారా రక్షింపబడుతున్నారు. అందుని బట్టి నేను సంతోషకరం వ్యక్తం చేస్తున్నాను. ఎందుకనగా మన ఛానల్లో అచ్చం బైబిల్ వాక్యాలనే నేను మీకు చెబుతున్నాను, వేరే విషయాలు మీకు చెప్పడం లేదు కనుక అర్థం చేసుకోండి. మరిన్ని వాక్యాలు మనము నేర్చుకోవాలి అంటే ఈ వాక్యాన్ని అంటే ఈ ఛానల్ని మీరు ఫాలో అవ్వండి. నూతనమైన విషయాలు, బైబిల్ పరమైన విషయాలు మనం నేర్చుకోవచ్చు. ఎన్నో ఛానళ్ళు ఉండి ఎన్నో వాక్య ఉపదేశాలు ఇచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు. వాటన్నిటికి భిన్నంగా మనము కొన్ని ఆధారాలను సేకరించి తెలుసుకొని అవి మీకు చెప్పటం అనేది జరుగుతుంది. అంతే తప్ప నేనేదో నామకార్థంగా మీకు చెప్పడం లేదు. బైబిల్ ఏం చెబుతుంది అన్న విషయంలోనే నేను మీకు చెబుతున్నాను. ఇంగ్లీష్ బైబిలు, తెలుగు బైబిలు రెండులో ఉన్న భేదాలు మీకు నేను చెబుతున్నాను కనుక అర్థం చేసుకోండి. దేవుళ్ళో ఉండండి, దేవుళ్ళో బతకండి, వాగ్దానం నెరవేర్పు కొరకు ప్రార్థన చేయండి. ప్రార్థన చేస్తేనే మన వాగ్దానం నెరవేరుతుంది కనుక ప్రార్థన జీవితం ప్రతి వ్యక్తి కలిగి ఉండాలి అనేదే నేను ఈ సంవత్సరం, ఈ నూతన సంవత్సరం చెబుతున్న మాటలు. కాబట్టి మీరు దయచేసి ఈ గమనించగలరు, ఈ మాటని గమనించగలరు. మన Satya Vakya ఛానల్ 3 సంవత్సరాలు ముగించుకుంది కనుక ఈ వీడియో మీకు తెలియజేస్తున్నాను. 3 సంవత్సరాలని కాదు కానీ ఇంకా ఎన్ని సంవత్సరాలు గడిచినా మన ఛానల్లో అనేక వాగ్దానాలు రాబోతాయి. వినండి, రక్షణ పొందండి, బాప్టిజం పొందుకొని దేవునిలో నడవండి. మారు మనసు ఈ ఛానల్ ఉద్దేశమై ఉన్నది. మారు మనసు ఈ ఛానల్ ఉద్దేశమై ఉన్నది కనుక అర్థం చేసుకోగలరు. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.